హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. తను వెళ్ళగానే శ్రీ రూమ్ డోర్ లాక్ చేసి నేత్ర దగ్గరికి వచ్చి నేత్రని దగ్గరికి లాక్కొని, ఏంటి అంత కోపం హా అని అడిగాడు నేత్రకి దగ్గరగా వచ్చి. నేత్ర నీళ్లు నములుతూ అది అది ఏం లేదు, నేను వెళ్ళాలి అని చెప్పింది చిన్నగా. శ్రీ వెళ్ళొచ్చులే కానీ ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు, అంత పొసెసివ్నెస్ ఎందుకు నీకు అని అడిగాడు హస్కీగా. నేత్ర కూడా శ్రీ మెడ చుట్టూ చేతులు వేసి నా మొగుడు నా ఇష్టం అని చెప్పి లైట్గా శ్రీ పెదాల మీద చిన్న పెక్కిచ్చి శ్రీ తేరుకునే లోపే అక్కడి నుంచి జారుకుంది. శ్రీ తనలో తానే నవ్వుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. కిందికి వచ్చిన నేత్ర వెళ్ళి సుధా గారి పక్కన కూర్చుంది. సుధా గారు నేత్రని చూస్తూ, తల్లి ఏమైందిరా, ఎందుకు బొట్టు పెట్టుకోలేదు, తలకి టవల్ కూడా తీయలేదు అని అడిగారు నవ్వుతూ. నేత్ర అయ్యో ఈ శ్రీ వల్ల ఏం చేస్తున్నానో కూడా తెలియడం లేదు అనుకుని, ఏం లేదత్తయ్య, స్టిక్కర్ పెట్టుకున్నాను కానీ ఊడిపోయినట్టుంది, చూసుకోలేదు అని చెప్పింది చిన్నగా. సుధా అవునా, సరే తల్లి ముందు వెళ్ళి బొట్టు పెట్టుకునిరా, అలా ఉండటం మంచిది కాదు సరేనా అని చెప్పారు ప్రేమగా. నేత్ర సరే అత్తయ్య అని చెప్పి మళ్ళీ రూమ్లోకి వెళ్ళింది. నేత్ర టవల్ తీసి జుట్టు తుడుచుకుంటున్న టైంలోనే వాష్రూమ్లో నుంచి బయటకు వచ్చాడు శ్రీబాబు. శ్రీ ఏంటి మేడం నన్ను అంతలా మిస్ అవుతున్నావా అని అడిగాడు నవ్వు ఆపుకుంటూ. నేత్ర నీకంత సీన్ లేదు, బొట్టు పెట్టుకోవడం కోసం వచ్చా అని చెప్పింది చిన్నగా. శ్రీ సరే సరే నమ్మేశానులే అని చెప్పి తను డ్రెస్అప్ అవుతున్నాడు. నేత్ర శ్రీని చూడగానే చూసి అక్కడి నుంచి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది. శ్రీ కోతి అనుకుని రెడీ అయ్యి ఏదో ఫైల్ చెక్ చేస్తూ ఉన్నాడు. నేత్ర కిందికి వెళ్తూ వెళ్తూ ఆద్య రూమ్ వైపు చూసింది. రూమ్ డోర్ ఇంకా క్లోజ్ చేసి ఉండటంతో నేత్ర ఇదేంటి ఈ టైంకి ఆద్య ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది కదా, మరి ఇదేంటి ఇంకా లేవలేదు అనుకుని వెళ్ళి రూమ్ డోర్ నాక్ చేస్తుంది. ఎంతసేపు కొట్టినా ఓపెన్ అవ్వకపోవడంతో వెళ్ళి శ్రీకి చెప్తుంది. శ్రీ వాట్ అనుకుని కంగారుగా ఆద్య రూమ్ దగ్గరకు వచ్చాడు. శ్రీ తన బలం అంతా ఉపయోగించి ఆ డోర్ని ఓపెన్ చేశాడు. నేత్ర కంగారుగా లోపలికి వెళ్ళి అక్కడే కింద నేల మీద పడుకుని ఉన్న ఆద్యను చూసి ఒక్కసారిగా షాక్ అయింది. తన వెనకే అక్కడికి వచ్చిన శ్రీ కూడా షాక్ అయ్యాడు. వెంటనే ఆద్యని ఎత్తుకుని అక్కడి నుంచి బెడ్ మీద పడుకోబెట్టాడు. శ్రీ నేత్ర నువ్వు ఆద్య దగ్గరే ఉండు, నేను వెళ్ళి అమ్మని తీసుకొస్తాను అని చెప్పి కిందికి వెళ్ళాడు.
నేత్ర ఆద్యను చూస్తూ, ఏమైంది ఆద్యకి? బాగా ఏడ్చినట్టు తెలుస్తుంది, ఎందుకు ఏడ్చింది? అయినా నిన్న నైట్ ఎక్కడికి వెళ్ళింది అనుకుని ఆద్యకి బ్లాంకెట్ కప్పి తన పక్కనే కూర్చుంది దిగులుగా. శ్రీ కిందికి వెళ్ళి సుధా గారికి జరిగింది మొత్తం చెప్పి ఆమెని తీసుకొచ్చాడు. సుధా గారు ఆద్యని చెక్ చేసి ఇంజెక్షన్ ఇచ్చి తగ్గిపోతుంది అని చెప్పారు. రిషికి అయితే చాలా బాధగా ఉంది ఆద్యని అలా చూడగానే. నేత్రని దగ్గరుండి అన్నీ చూసుకుంటుంది ఆద్యకి. ఇక అక్కడ విక్కీ ఆ తర్వాత రోజు నిద్ర లేచేసరికి తన ముందు చేతులు కట్టుకుని విక్కీనే చూస్తున్న లక్కీ కనిపించింది. విక్కీ ఫస్ట్ షాక్ అయినా వెంటనే తేరుకొని, లక్కీ ఏంట్రా ఇంత పొద్దున్నే ఇక్కడ అని అడిగాడు నార్మల్గా. లక్కీ ఏం లేదన్నయ్య, నువ్వు నేను సొంత అన్న చెల్లెలం కాకపోయినా మన మధ్య అంతకంటే ఎక్కువ బాండింగ్ ఉంది అని నేను నమ్ముతున్నాను. నీకు నిజంగా ఆద్య అంటే ఇష్టం లేదా అని అడిగింది డౌట్గా. విక్కీ ఇప్పుడు మన మధ్యలోకి ఆద్య ఎందుకు వచ్చింది అని అడిగాడు సీరియస్గా. లక్కీ ఎందుకో నీకు బాగా తెలుసు, మళ్ళీ నా చేత చెప్పించాలని ట్రై చేయకు అని చెప్పింది అంతే సీరియస్గా. విక్కీ అది కాదురా, నాకు నిజంగా తనంటే ఇష్టం లేదు అని చెప్పాడు ఎటో చూస్తూ. లక్కీ విక్కీ ముఖం తిప్పి, ఇప్పుడు చెప్పు, నా కళ్ళలోకి సూటిగా చూసి అదే మాట చెప్పు, అప్పుడు నమ్ముతాను అని చెప్పింది విక్కీని అబ్జర్వ్ చేస్తూ. విక్కీ లక్కీ కళ్ళలోకి చూస్తూ, నేను ఆద్యని ఆద్యని ప్రేమించడం లేదు అని చెప్పాడు చిన్నగా. అలా చెప్తున్నప్పుడు తన కళ్ళు చెమర్చాయి. లక్కీ మరి ఎందుకురా ఏడుస్తున్నావు అని అడిగింది బాధగా. విక్కీ లేదురా, నేనెందుకు ఏడుస్తాను, నేనేం ఏడవటం లేదు, కంట్లో ఏదో నలకపడింది అంతే అని చెప్పాడు చిన్నగా. లక్కీ అయితే నా మీద ఒట్టేసి చెప్పన్నయ్యా అని చెప్పింది విక్కీ చేతిని తన తల మీద పెట్టుకుని. విక్కీ కోపంగా లక్కీ అని అరిచి తన చేతిని తీసేశాడు లక్కీ తలపై నుంచి. లక్కీ ఎందుకురా నా దగ్గర అబద్ధం చెప్పాలని అనుకున్నావు అని అడిగింది ఏడుస్తూ. విక్కీ లక్కీని హగ్ చేసుకుని, ఎందుకేంటని నన్ను అడక్కు, నేను చెప్పను, చెప్పలేను కూడా. అవును నేను ఆద్యని ప్రేమించాను, నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, కానీ నేను తనని పెళ్లి చేసుకోలేను, తనకి నా ప్రేమని కూడా చెప్పలేను అని చెప్పాడు బాధగా. లక్కీ కానీ ఎందుకురా అని అడిగింది ఏడుస్తూనే. విక్కీ ముందే చెప్పాను అవేమీ నువ్వు అడగకూడదు అని, నువ్వు అడిగినా కూడా నేను చెప్పలేను, అర్థమైందా అని చెప్పి అక్కడి నుంచి రెడీ అవ్వడానికి వెళ్ళిపోయాడు. లక్కీ అక్కడే ఉండిపోయింది ఒక బొమ్మలా. విక్కీ లక్కీ నువ్వు తర్వాత నేత్రకి చెప్పు, నేను రాకేష్ బావని అంజు అక్కని పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాను అని, ఓకేనా? లక్కీ ఏం చెప్పకుండా అలా ఉండిపోయింది. విక్కీ లక్కీని కదిపి, లక్కీ వినిపించిందా నేనేం చెప్పాను అని అడిగాడు కొంచెం గట్టిగానే. లక్కీ అని మాత్రమే సమాధానం ఇచ్చింది. విక్కీ రెడీ అవ్వు, మళ్ళీ రిషి వస్తాడు కదా. లక్కీ హా అన్నయ్య అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తన రూమ్కి వెళ్ళి ఈ విషయం రిషి సార్కి చెప్తేనే సొల్యూషన్ దొరుకుతుంది, సార్ వచ్చినప్పుడు చెప్పాలి అని ఆలోచిస్తూ అలానే తన నైట్ డ్రెస్ షర్ట్ బటన్స్ తీసేస్తుంది. అప్పటి వరకు అక్కడే ఉన్న రిషి లక్కీ ప్రవర్తనకి షాక్ అయ్యి, ఒసే మెంటల్, పెళ్ళికి ముందే ఫస్ట్ నైట్ చేసుకోవాలని ఉందా, ఫ్రీ షో ఇస్తున్నావు అని అడిగాడు నవ్వుతూ. లక్కీ అప్పుడు స్పృహలోకి వచ్చి వెంటనే బటన్స్ పెట్టుకుని, రిషి సార్ మీరెప్పుడు వచ్చారు, కింద అమ్మలేదా అని అడిగింది డౌట్గా. రిషి ఉన్నారు విక్కీ దగ్గరికి అని చెప్పి ఇలా వచ్చేసా అని చెప్పాడు కన్ను కొట్టి. లక్కీ తల కొట్టుకుని బయటకు వెళ్ళండి, నేను రెడీ అయ్యి కిందికి వస్తాను అని చెప్పి రిషిని ఆ రూమ్ నుంచి పంపించేసి రెడీ అవ్వడం స్టార్ట్ చేసింది. శ్రీ ఆదికి కొంచెం పర్వాలేదని తెలిసాక ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. రిషి లక్కీని పిక్ చేసుకుని అక్కడి నుంచి డైరెక్ట్గా ఆఫీస్కి వస్తాను అని చెప్పడంతో శ్రీ ఒక్కడే వెళ్ళిపోయాడు. శ్రీ అసలు నిన్న నైట్ ఏం జరిగింది? ఆద్య ఏడ్చింది, విక్కీ విక్కీ కూడా బాధగా కనిపించాడు. అంటే ఆద్య విక్కీని లవ్ చేసిందా, లేకపోతే విక్కీ ఆద్యతో మిస్బిహేవ్ చేశాడా? లేదు లేదు, విక్కీ క్యారెక్టర్ అది కాదు, తను అలా చెయ్యడు. మరి అసలు ఏం జరిగిందో ఎలా తెలుస్తుంది? విక్కీని పిలిపించి అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని అనుకున్నాడు మనసులో. రిషితో కలిసి ఆఫీస్కి స్టార్ట్ అయ్యింది లక్కీ. లక్కీ ఎలా చెప్పాలి అని దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చుంది. రిషి, లక్కీ ఏమైందో తెలుసా? ఈరోజు ఆద్యకి ఫుల్ ఫీవర్ ఉంది అని చెప్పాడు దిగులుగా. లక్కీ ఏంటి అని అడిగింది షాకింగ్గా గట్టిగా. రిషి సడన్ బ్రేక్తో కార్ ఆపి, ఏమైంది, ఎందుకంత షాక్ అయ్యావు అని అడిగాడు డౌట్గా. లక్కీ అది అది ఏం లేదు రిషి సార్ అని చెప్పింది కొంచెం భయంగా. రిషి ఇప్పుడు ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడిగాడు ఒక కనుబొమ్మ పైకెత్తి. లక్కీ ఏం లేదు ఏం లేదు, ఆఫీస్కి టైం అవుతుంది పదండి అని చెప్పింది కంగారుగా. రిషి లక్కీని చూస్తూ సరే అని చెప్పి కార్ స్టార్ట్ చేసి ఆఫీస్ వైపు పోనిచ్చాడు. ఇక అంకిత్ ఆఫీస్లో ఏదో ఫైల్ చెక్ చేస్తూ ఉన్న అంకిత్ దగ్గరికి వచ్చాడు తన పిఏ. పిఏ సార్ మీరు కొత్తగా జాబ్లో జాయిన్ అయిన అమ్మాయిల ఫొటోస్ తీసుకురమ్మని చెప్పారు కదా, తీసుకొచ్చాను అని చెప్పాడు చిన్నగా. అంకిత్ తనలో తానే నవ్వుకొని ఆ ఫైల్ ఓపెన్ చేసి ఒక అమ్మాయి ఫోటో చూపించి this girl అని చెప్పాడు నవ్వుతూ. పిఏ ఓకే సార్, ఈవినింగ్కి ఈ అమ్మాయి మీ గెస్ట్ హౌస్లో ఉంటుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాక అంకిత్ క్యాబిన్లోకి వచ్చింది రోహిత.
రోహిత, అసలు నువ్వు ఏదో పెద్ద తోపు అనుకున్నాను, కానీ నువ్వు కూడా ఆ వేద్గాడిని ఏం చెయ్యలేకపోయావు, ఛీ అని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంది అంకిత్ని. అంకిత్ కోపంగా లేచి రోహిత్ దగ్గరికి వచ్చి, ఇంకొకసారి కానీ నా దగ్గర నీ నోరు లేచిందంటే నేనేం చేస్తానో నాకే తెలియదు. అండ్ నీ పాములని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపో, లేకపోతే వాటిని హిప్నటైజ్ చేసి మళ్ళీ నీ దగ్గరే వదిలేస్తాను, అర్థమైందా అని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మీటింగ్ రూమ్కి. రోహిత అసలు వీడికి ఎలా తెలిసింది అనుకుంటూ ఒక టైప్ ఆఫ్ ఫుడ్ బయటకు తీసింది. రోహిత ఆ టైప్ ఆఫ్ ఫుడ్ పెట్టగానే ఆ రూమ్లో ఉన్న పాములన్నీ అక్కడికి వచ్చేసాయి. తన దగ్గరే ఉన్న ఒక బ్యాగ్లో వాటిని వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక ఇంట్లో నేత్ర ఆద్యం చూస్తూ అలా ఉంది. ఎంత టైం అయినా కూడా ఆద్య స్పృహలోకి రావడం లేదు. నేత్ర, ఏంటి ఇంత టైం అయినా కూడా అస్సలు స్పృహలోకి రాలేదు, ఏమైంది అని కంగారుగా సుధా గారి దగ్గరికి వెళ్ళింది. సుధా, ఏమైంది తల్లి, ఆద్య స్పృహలోకి వచ్చిందా అని అడిగారు నార్మల్గా. నేత్ర, లేదత్తయ్య, నాకెందుకో భయంగా ఉంది అని చెప్పింది కంగారుగా. అప్పుడే అక్కడికి వచ్చారు విక్కీ, రాకేష్ అండ్ అంజులు. అంజు నేత్రని చూస్తూ, హాయ్ నేత్ర, ఎలా ఉన్నావు, మర్చిపోయావు కదా వదినని అని అడిగింది నవ్వుతూ. నేత్ర, వదిన ఎలా ఉన్నావు, కూర్చో, ఇప్పుడే వస్తాను. అత్తయ్య మీరు రండి, నాకు చాలా భయంగా ఉంది ఆద్య గురించి. విక్కీ ఆద్య పేరు వినగానే టెన్షన్గా, ఏమైంది నేత్ర అని అడిగాడు డౌట్గా. నేత్ర, నువ్వు రారా ముందు అని చెప్పి విక్కీ చేతిని పట్టుకుని తీసుకువెళ్ళింది ఆద్య రూమ్ వైపు. సుధా రాకేష్ని అంజుని పలకరించి అక్కడి నుంచి ఆద్య రూమ్కి వెళ్ళారు. విక్కీ ఆద్య రూమ్కి వెళ్ళగానే ఆద్యని అలా చూసి ఒక్కసారిగా తన మీద తనకి కోపం వచ్చింది. సుధా గారు వచ్చి ఆద్యని చెక్ చేసి ఇంజెక్షన్ ఇచ్చి, తగ్గిపోతుందిలే నేత్ర, నువ్వు టెన్షన్ పడకు, ఆద్యకి ఫీవర్ వస్తే ఇలానే జరుగుతుంది అని చెప్పి కావాలనే నేత్రని అక్కడి నుంచి తీసుకువెళ్తూ, విక్కీ కొంచెం సేపు ఆద్య దగ్గరే ఉండు, నేత్ర వచ్చే వరకు సరేనా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. విక్కీ ఆద్యను చూస్తూ అక్కడే కూర్చున్నాడు, చేసేది ఏం లేక. విక్కీ, బాగా ఏడ్చావు కదా ఆద్య, నాకు తెలుసు నీకు నేనంటే ఎంత ఇష్టమో, నాకు కూడా నువ్వంటే అంతే ఇష్టంరా, కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఎవరికి తెలిసినా లక్కీ జీవితం నాశనం అయిపోతుంది. నా చెల్లి కోసం నిన్ను బాధ పెడుతున్నాను, నన్ను క్షమించురా. ఇంకొక జన్మ అంటూ ఉంటే ఖచ్చితంగా నేను మిస్ అవ్వనురా. నాకు ఊహ తెలిసాక లక్కీ నన్ను ఎప్పుడు ఏది అడగలేదు, కానీ మొదటిసారి నాకు రిషి కావాలి అని అడిగింది. మేము ప్రేమించుకుంటున్నాం అన్నయ్య అని చెప్పింది. తన కోసం నేను నిన్ను వదులుకోక తప్పడం లేదు ఆద్య, నన్ను క్షమిస్తావు కదూ అని మనసులో అనుకుంటూ ఆద్య చేయి పట్టుకున్నాడు.
ఆద్య ఆ మత్తులో విక్కీ విక్కీ అని కలవరిస్తుంది చిన్నగా. అది విన్న విక్కీకి ఒక పక్క ఆనందం, ఒక పక్క బాధ, రెండు మిక్స్డ్ ఎమోషన్స్లా ఉన్నాయి బాబుకి. కిందకి చేరిన నేత్ర సుధాలు అంజుతో రాకేష్తో మాట్లాడుతూ ఉన్నారు. అంజు, మొత్తానికి నేను లేని టైంలోనే పెళ్లి చేసుకున్నావు అని అడిగింది నవ్వుతూ. నేత్ర, నేనేం చేయను, వస్తాడు కానీ తమ్ముడు, తననే అడుగు వదినా అని చెప్పింది నవ్వుతూ. అంజు, బాబోయ్, కానీ ఆంటీ నా తమ్ముడికి మాత్రం కోపం చాలా ఎక్కువ. ఒక నెల రోజులకు ముందు అనుకుంటా ఫోన్ చేసి చాలా కోపంగా మాట్లాడాడు. వామ్మో, ఒక సెకండ్ నాకు చాలా భయం వేసింది ఆంటీ అని చెప్పింది చిన్నగా. సుధా, అవునా తల్లి అని చెప్పి నవ్వారు చిన్నగా. రాకేష్, ఇంతకీ శ్రీ ఎక్కడున్నాడు అని అడిగాడు నవ్వుతూ. నేత్ర, ఆఫీస్లో ఉన్నారు, ఈవినింగ్ వస్తారు. ఇంతకీ మా జయ బంగారం ఎలా ఉన్నాడు అన్నయ్య, వాడిని ఎందుకు తీసుకుని రాలేదు అని అడిగింది చిన్నబుచ్చుకొని. రాకేష్, ఏం లేదురా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను తీసుకొని వస్తాను, ఇంకా పర్మనెంట్గా ఇక్కడే ఉంటాం సరేనా అని చెప్పాడు నవ్వుతూ. నేత్ర, నిజంగానా అని అడిగింది నవ్వుతూ. రాకేష్, ఆ తల్లి నిజంగా అని చెప్పాడు. అలా నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు నలుగురు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.